మరి ఈ యొక్క రాముల వారి తరపున ఇద్దరు బ్రాహ్మణులు, అలాగే సీతాదేవి ఇద్దరు బ్రాహ్మణులు ఉండి మరి రాముల వారి యొక్క చరిత్ర గురించి, ఆ సీతాదేవి వారి యొక్క గురించి, తెలియని గురించి ప్రవర రూపంలో చెప్పడం జరుగుతుంది. ఆ ప్రవర అంటే తాతగారు, తాతగారు, తండ్రి గారు ఏ విధంగా అయితే మనకు ఉన్నారో అదే విధంగా రామువారి కళ్యాణంలో కూడా ఇక్కడ అంటే ఆ యొక్క రామచంద్ర వారి స్వామి తరపున ఇక్కడ ప్రవర చెప్పడం జరుగుతుంది. ప్రవర అంటే రాముల వారి యొక్క గోత్రము, మన రామచంద్ర స్వామి వారి యొక్క ముత్తాత గారు, అలాగే రామచంద్ర స్వామి వారి యొక్క తాతగారు, మరి వారి యొక్క తండ్రి గారు, అలాగే ఆ యొక్క రామచంద్ర వారి యొక్క చరిత్ర, అలాగే ఆ యొక్క సీతాదేవి గురించి కూడా ఇక్కడ ప్రవర రూపంలో చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయనే వాసిష్ఠమైత్రావరణ కౌండిన్యత్రయాలయ ప్రబలాన్విత వశిష్ఠగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ శ్రీ సత్యనానందమూర్తయే సూర్యవంశపావనాయ శ్రీమద్భగవంతో యజుర్వేద శాఖాధ్యాయనే వాసిష్ఠమైత్రావరణ కౌండిన్యత్రయాలయ ప్రబలాన్విత వశిష్ఠగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సత్యనానందమూర్తయే సూర్యవంశపావనాయ శ్రీమద్భగవంతోత్తమస్య శ్రీ భగవానాయ వర్మణో రత్రే. యజుర్వేదశాఖాధ్యాయనే వాసిష్ఠమైత్రావరణ కౌండిన్యత్రయాలయ ప్రబలాన్విత వశిష్ఠగోత్రోద్భవస్య త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సత్యనానందమూర్తయే సూర్యవంశపావనాయ హరిమహారాజ వర్మణ పౌత్రాయ.
సత్యచిదానందమూర్తయే సూర్యవంశపావనాయ దశరథ మహారాజవర్మణ పుత్రాయ. యజుర్వేదశాఖాధ్యాయనే వాసిష్ఠ మైత్రావరుణ కోటి బ్రహ్మాండనాయకాయ తత్వావేదాయ సత్యనానందమూర్తయే సూర్యవంశపావనాయ శ్రీ సాక్షాత్ శ్రీ రామచంద్రవర్మణే సాక్షాత్ నారాయణ స్వరూపమరాయ. అంటే స్వామివారి యొక్క యజుర్వేదానికి సంబంధించినటువంటి వారు. అలాగే ఆయన యొక్క గోత్రం రామచంద్ర స్వామి వారి యొక్క గోత్రం వశిష్ఠ మైత్ర వరుణ కౌండిన్య త్రయాభిషేయ. అంటే స్వామివారికి ముగ్గురు ఋషులు ఎవరట? వశిష్ఠుడు, మైత్ర, వరుణుడు. అలాగే స్వామివారి యొక్క గోత్రం కౌండిన్య త్రయాభిషేయ, కౌండిన్య గోత్రము. అలాగే వశిష్ఠ గోత్రోద్భవాయ, స్వామివారి గోత్రం వశిష్ఠ గోత్రం. అలాగే వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయాభిషేయ స్వామివారి యొక్క ఋషులు ముగ్గురు ఋషులు. అలాగే త్రిభువనాధీశాయ అంటే స్వామివారు మూడు లోకాలకి అధిపతి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ, ఈ బ్రహ్మాండానికే ఆ యొక్క స్వామివారి నాయకుడు. అలాగే తత్వాతీతాయ అంటే శాంతమూర్తి, సత్యనానందమూర్తి సూర్యవంశపావనాయ అంటే ఆ యొక్క స్వామివారు ఏ వంశానికి చెందినవారు? సూర్యవంశానికి చెందినవారు. అలాగే సూర్యవంశపావనాయ శ్రీమద్భక్త వంతోద్భవత్య స్వామివారి యొక్క ముత్తాత గారు ఎవరయ్యంటే రఘు మహారాజవర్మణో రత్రే. అంటే రామచంద్ర స్వామి వారి యొక్క ముత్తాత గారు రఘు మహారాజవర్మని యొక్క మునిమనుడు ఆ యొక్క రామచంద్ర స్వామి వారు. అలాగే అజ మహారాజవర్మణ పౌత్రాయ, అలాగే రామచంద్ర స్వామి వారి యొక్క తాతగారు ఎవరయ్యా అంటే అజ మహారాజవర్మణ పౌత్రాయ, అజ మహారాజరాజు గారు ఆ యొక్క స్వామివారి యొక్క ఆ యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క తాతగారు. అలాగే దశరథ మహారాజవర్మణ పుత్రాయ, ఆ యొక్క దశరథ మహారాజు స్వామి వారి యొక్క పుత్రుడు ఆ యొక్క రామచంద్ర స్వామి వారు. సాక్షాత్ రామచంద్రవర్మణే సాక్షాత్ నారాయణ స్వరూపరాయ. అంటే స్వామివారి ఎవరితో సమానం? లక్ష్మీనారాయణ స్వరూపంగా ఆ యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క స్వరూపం అన్నమాట. ఇప్పుడు ఆ యొక్క స్వామివారి యొక్క చరిత్ర, ఆ యొక్క రామచంద్ర స్వామి వారి తరపున బ్రాహ్మణులు, ఆ యొక్క సీతాదేవి తరపున ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ తరపు నుంచి కూడా మరి వారి యొక్క వారు, తండ్రి గారు ఇవన్నీ కూడా క్రమరూపంలో చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా వినండి.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చంద్రవంశ ప్రదీపిక న్యువంతోత్సవస్య స్వర్ణరూప మహారాజవర్మణో రత్నే.
భవతు.
యజుర్వేద శాఖాధ్యాయని ఆంగిరస అయాస్య భూతవర్గజాపతేయ ప్రవరాన్విత భూతప్రభోద్భవ చతుర్థ భువనానేశ్వరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి తత్తత్తరూపిణి చంద్రబంధ ప్రదీపిక నిరుబంధోద్భవస్య హస్తరోమ మహారాజ వర్మణ పౌత్రీ.
భవతు.
యజుర్వేద శాఖాధ్యాయని.